ఏంటి తమ్ముడు నువ్వు మరీను, నేను ఇన్నిసార్లు అడుగుతున్నా కాదని చెప్తున్నావు. నీ భార్యకు నచ్చ చెప్పుకోలేవా? చిన్నప్పటి నుంచి చాలాసార్లు అనుకున్న విషయమే కదా మా అబ్బాయి వేణుకి మీ అమ్మాయినిచ్చి పెళ్లి చెయ్యాలని. ఇప్పుడు కొత్తగా మీ ఆవిడ వద్దనేదేంటి? అసలు నాతో మాట్లాడమని చెప్పు. నేను ఎక్కడ ఈ విషయం ఎత్తుతాను అని ఎక్కడ కనిపించినా తప్పించుకొని తిరుగుతుంది.
ఇక ఇక్కడ దాకా వచ్చాక నిజం చెప్పక తప్పదక్కా. తనకి ఇష్టం లేదని వంక పెడుతున్నానే కానీ నేను నా కూతుర్నిచ్చి మీ అబ్బాయికి పెళ్లి చేయలేను. ఇది నా సొంత అభిప్రాయం కూడాను. నీ గురించి తెలిసి తెలిసి మీ అబ్బాయికి పెళ్లి చేసి ఎలా పంపిస్తాను చెప్పు? ఇంతలా అడుగుతున్నావు కాబట్టి చెప్పవలసి వస్తుంది. ఇన్ని రోజులు అక్కతో ఇలా ఎలా మాట్లాడతాంలే అని మొహమాట పడ్డాను. నువ్వు చూస్తే ఈ విషయం వదిలిపెట్టేలా లేవు. అక్క, నువ్వు గయ్యాలవని ఊరంతా తెలుసు. సొంత తమ్ముణ్ణి నాకు తెలీదా చెప్పు? నీలాంటి దానికి చూస్తూ చూస్తూ కూతుర్ని ఎవ్వరూ అప్పగించలేరు. ఇంకా నయం, నా దగ్గరికి ఎవరైనా సలహాకు వచ్చినా నేను ఇదే మాట చెప్పవలసి వస్తుంది. అటువంటిది నా కూతుర్నిచ్చి నీ కొడుక్కి పెళ్లి చేస్తానా? ఏదో చిన్నతనంలో అనుకున్నాము. ఏమనుకోకక్క, ఈ మాట చెప్పలేక నా భార్య వంక పెట్టానంతే. అయినా ఎన్నోసార్లు నీకు చెప్పాను, కొంచెం గయ్యాలితనం తగ్గించుకో అక్క అని. విన్నావా? చూస్తే రోజు రోజుడికి నీ చాదస్తం పెరిగిపోతుంది. ఇక ఈ విషయంలో నన్నేమి ఇబ్బంది పెట్టకక్క, ఇక నా వల్ల కాదు.
ఇలా చెప్పి సుబ్బమ్మ తమ్ముడు అక్కడి నుండి మెల్లగా జారుకున్నాడు. సుబ్బమ్మకు ఒక్కగాని ఒక్క కొడుకు వేణు. తనకు పెళ్లి చేయాలని సుబ్బమ్మ మూడేళ్లుగా ప్రయత్నిస్తుంది. ఎవ్వరూ తన గయ్యాలితనం తెలిసి పిల్లనివ్వడానికి ఇష్టపడ్డం లేదు. చివరకు చిన్నప్పుడు ఎప్పుడో అన్న మాట అడ్డం పెట్టుకొని కొన్ని రోజులుగా తమ్ముణ్ణి సతాయిస్తుంది. వేరే అవకాశం లేక తమ్ముడు ఒప్పుకుంటాడు అనుకునింది. కానీ తమ్ముడు కూడా కుదరదని తెగేసి చెప్పడంతో సుబ్బమ్మకి ఏం చెయ్యాలో పాలుపోవడం లేదు. కొడుక మంచిగా ఉద్యోగంలో స్థిరపడి పెళ్లి చేసుకునే వయసు దాటిపోతున్నాడు. అలాగని తన పద్ధతి మార్చుకోవడం లేదు. ఇప్పుడు చూస్తే తమ్ముడి దగ్గర కూడా ఇదే మాట వినవలసి వచ్చింది. చేసేది లేక తర్వాత ఏం చెయ్యాలా అన్న ఆలోచనలో పడింది సుబ్బమ్మ. ఇలా ఉండగా ఒకరోజు సుబ్బమ్మ, కూరగాయల కోసం బయటికి వెళుతూ ఉండగా,
ఏం సుబ్బమ్మ వదినా, మీ తమ్ముడు కూతురికిచ్చి నీ కొడుకుతో పెళ్లి చేస్తాను అంటివి. చూస్తే అది కూడా కుదిరినట్టు లేదు. మొన్న ఈ మధ్యనే కూతుర్నిచ్చి పెళ్లి చేసేది లేదు అని చెప్పి వెళ్ళిపోయాడని ఊరంతా చెప్పుకుంటున్నారు. నిజమేనా?
ఎవరు చెప్పారు నీకా మాట? మా తమ్ముడు చెప్పడం ఏమిటి? నేనే మా తమ్ముడు కూతుర్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని చెప్పవలసి వచ్చింది. ఎందుకంటే ఆ పిల్ల కాస్త పొగరుగా ఉంటుంది, బాగా చదువుకుంటుంది కూడాను. ఇక ఇంట్లో అణిగి మణిగి ఉండి నా మాట ఎలా వింటుంది? అందుకే మా తమ్ముడు బతిమిలాడినా చేసేది లేదని చెప్పేశాను. దాన్ని ఊర్లో ఇలా చెప్పుకుంటున్నారా? అయినా మా అబ్బాయికి ఈడు జోడు మంచి మర్యాద అన్నీ తెలిసిన పిల్లను వెతుకుతున్నాను. మీ బంధువుల్లో ఏదన్నా సంబంధం ఉంటే చెప్పు. అటువంటి పిల్ల దొరికితేనే మా వాడికి పెళ్లి చేస్తాను.
అక్కడికే వస్తున్నా. లేకేం, మా ఇంట్లోనే ఉందిగా మా మరిది కూతురు రాధా. నీకు చిన్నప్పటి నుండి తెలిసిన పిల్లే. వాళ్ళ నాన్న చిన్నతనంలోనే చనిపోతే ఆస్తి అంతా తన పేరు మీద రాశాడు. అప్పటి నుండి దానిని కంటికి రెప్పలా మేమే కాపాడుకుంటూ వస్తున్నాము. చదివించాం కూడాను. పిల్ల తెలివైనది, ఇంటి పని వంట పని కూడా బాగా తెలుసు. ఈ మధ్య చదువు కూడా పూర్తయింది. ఇన్ని రోజులు ఈ సంగతి గురించి నీతో మాట్లాడాలని ఎప్పటి నుండో అనుకుంటున్నాను. కానీ మీ తమ్ముడు కూతురు ఉండగా మా దాకా ఎందుకు వస్తారులే అని మాట్లాడకుండా ఊరుకున్నా. పిల్ల పేరు మీద బోల్డంత ఆస్తి కూడా ఉంది. మరి ఏమంటావో నువ్వే చెప్పు వదినా.
ఆస్తిదేముందిలే వదినా, పిల్లకి పని పాట వచ్చు అని చెప్తున్నావు, మంచి మర్యాద తెలుసు అంటున్నావు, అంతకంటే ఇంకేం కావాలి? అయినా నీ పెంపకంలో పెరిగిన పిల్ల, నీ సంగతి నాకు తెలీదు. ఆ మధ్య చలాకీగా తిరుగుతూ స్నేహితులతో ఆడుకుంటూ కనిపించేది. కొంతకాలంగా బయట కనపడకపోవడంతో నేను కూడా ఈ సంగతి మర్చిపోయాను. లేదంటే ఎప్పుడో అడిగి ఉండేదాన్ని.
సుబ్బమ్మ గంగమ్మ వేణుకు రాధకు పెళ్లి కుదిరించారు. ఇరు కుటుంబాలు పెళ్లికి అంగీకరించడంతో వేణుకు రాధకు పెళ్లి చేశారు. అయితే సుబ్బమ్మ గయ్యాలి అన్న సంగతి గంగమ్మకు కూడా తెలుసు. కానీ మరిది కూతురు మీద ఉన్న ద్వేషంతో తెలిసి తెలిసి కావాలనే ఈ సంబంధం కుదిరించింది. భర్త గంగమ్మకు నచ్చజెప్పాలని ప్రయత్నించాడు.
తమ్ముడు చనిపోతే తమ్ముడు కూతుర్ని చేరదీసి కంటికి రెప్పలా పెంచుకున్నాడు. తన ఆస్తిలో రూపాయి కూడా ముట్టుకోకుండా కేవలం తన చదువు కోసమే ఆ డబ్బును వినియోగిస్తూ గారాబంగా చూసుకున్నాడు. ఇదంతా గంగమ్మకి ఏమాత్రం నచ్చలేదు. తల్లి తండ్రి లేదు కనుక ఆస్తి తన సొంతం చేసుకోవాలని తన భర్తతో చాలాసార్లు దెబ్బలాడింది. అందుకు తన భర్త అంగీకరించలేకపోవడంతో రాధపై ద్వేషం పెంచుకుంది. ఇప్పుడు ఆ కారణంగానే డబ్బులు ఎలాగో దక్కదు కనుక ఆ గయ్యాలి చేతిలో పెట్టి రాధ జీవితం ఎలాగైనా నాశనం చేయాలని నిర్ణయించుకొని పెళ్లి చేసింది. ఇక సుబ్బమ్మ సంగతి తెలిసిన విషయమే. పెళ్ళైన మర్నాడే రాధను సాధించడం మొదలుపెట్టింది.
ఇదిగో అమ్మాయి, నువ్వు అక్కడ కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటే ఇంట్లో పనెవరు చేస్తారు? మీ ఆయనకెవరు క్యారేజ్ వండి పెడతారు? ఇలా పెళ్ళయిందో లేదో అలా పనులన్నీ అందుకొని కలిసిపోవాలి. అంతేకాని నిన్నే పెళ్ళైనంత మాత్రాన అలా అంటీ ముట్టనట్టు ఉంటావా ఏమిటి? అబ్బాయి కూడా ఆఫీస్కి తయారవ్వాలి, ఆ పని చేసుకొని. నువ్వు వచ్చి వంటింట్లో పని చూడు. నీ పేరున బోల్డంత ఆస్తి ఉందని చెప్పి నీకు గర్వం కాబోలు. నాకు అదంతా లెక్కలేదు. మీ పెద్దమ్మ నీకు మంచి మర్యాద తెలిసి అణిగి మణిగి ఉంటావని చెబితే పెళ్లికి ఒప్పుకున్నాను. అంతేకాని నీ ఆస్తి చూసి కాదు.
అలా సుబ్బమ్మ వచ్చి రాగానే రాధను హడలు కొట్టింది. కాసేపు భర్తతో మాట్లాడుకునే సమయం కూడా ఇచ్చేది కాదు. పెళ్ళైన మర్నాడు నుండే రాధకు తనంటే ఏమిటి అని చూపించదలుచుకుంది సుబ్బమ్మ. అయితే అప్పుడు రాధ సుబ్బమ్మ మాట్లాడిన దానికి దేనికి బదులివ్వకుండా ఏమి ఎరగనట్టు వంటింట్లోకెళ్ళి పనిలో పడింది. సహజంగా రాధ మంచి పనివంతురాలు. తనన్న మాటలకు కొత్త కోడలు హడలిపోయి ఏడుస్తుందనో లేక భర్తకు ఫిర్యాదు చేస్తుందేమో అనుకునింది సుబ్బమ్మ. కానీ రాధ అలా ఏమీ చెయ్యకుండా మౌనంగా పనిచేసుకుంటూ పోయింది. అది మొదలు రాధను సుబ్బమ్మ ఎన్నో విషయాల్లో బాధ పెడుతూ వచ్చింది.
ఈ వేళప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు ఇద్దరూను? ఏరా, నీకు ఆఫీసు లేదా? ఎప్పుడు చూసినా భార్య చేయి పట్టుకొని తిరుగుతూ ఉంటావు.
నీకు వేరే పని పాట ఏమీ లేదా? నోరు మోయించి ఇంటి పని చేయమని చెప్పకపోయి ఎప్పుడు కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేస్తున్నావు. ఇక ఆ పిల్ల ఏం బాగుపడుతుంది?
అమ్మా, ఇవాళ ఆదివారం, ఈరోజు కూడా నన్ను ఆఫీస్కి వెళ్ళిపోమంటావా? అయినా రాధ ఇప్పుడు ఏం పని చేయలేదని ఇంటి పని అంతా చేసే ఉందిగా. ఇప్పుడు ఏం పని చెయ్యాలని గొడవ చేస్తున్నావు? కాసేపు అలా మేమిద్దరం బయటికి వెళ్ళొస్తాం. ఇంకా ఏదైనా పని ఉంటే వచ్చాక చేస్తుందిలే. ఇప్పుడు మమ్మల్ని వెళ్ళనీయమ్మా.
అమ్మో అమ్మో అమ్మో, ఎంత మారిపోయాడు ఏంట్రా? ఇలా పెళ్ళవుగానే అలా మార్పు వచ్చేసింది. తల్లి ఇప్పుడు దయ్యంలా కనిపిస్తుంది కాబోలు. ఎన్ని మాటలు అంటున్నావు? నీకేం తెలుసురా పనంతా అయిపోయిందంటున్నావు. ఇంకా వంటింట్లో చాలా పనుంది. వచ్చిన తర్వాత చేస్తే సరిపోదు, ఇప్పుడే చెయ్యాలి. ఏం మాయ చేసింది ఈ పిల్ల నిన్ను? నువ్వు నన్నే ఎదిరించేలా మాట్లాడుతున్నావు. కనిపించదు గాని చాలా తెలివైనది. మాట్లాడకుండా మౌనంగా ఉన్నప్పుడే ఈ పిల్లపై నాకు అనుమానం వచ్చింది. ఒక పక్క నుంచి నాపై నీకు చాడీలు చెప్తున్నట్టుంది. ఇప్పుడు నువ్వు నన్ను ఎదిరించి సమాధానం చెప్పేదాకా వచ్చింది. నాతో మాత్రం ఏమీ తెలియని నంగిలా మాట్లాడకుండా ఉంటుంది. నేను ఎన్ని మాటలన్నా ఎన్ని పనులు చెప్పినా మాట్లాడకుండా చేస్తుంది అంటూనే నాకు అర్థమయ్యింది ఈ పిల్ల చాలా తెలివైందని. మొత్తానికి నీకు మాయమాటలు చెప్పి నాపై ఉసుకొలుపుతుందన్నమాట.
వేణు తల పట్టుకున్నాడు. ఒక్క పూట భార్యతో కలిసి బయటికి వెళ్ళడానికి కూడా లేదు. తల్లి గయ్యాలి అని వేణుకు బాగా తెలుసు. కానీ ఎప్పుడు ఎదిరించి మాట్లాడ్డు. ఎందుకంటే ఇదిగో ఇలా విరుచుకుపడుతుంది కాబట్టి. ఏదో మొట్టమొదటిసారి తల్లితో కాస్త ఎదిరించి మాట్లాడినందుకు ఆ రోజు సుబ్బమ్మ నానా గొడవ చేసింది. రాధ కూడా అదంతా చూసి ఆశ్చర్యపోయింది. రాధ అత్త ఎన్ని మాటలన్నా భరించుకుంటూ ఇంటి పని చేస్తున్నా కూడా అత్తగారు తనను ఇలా అర్థం చేసుకున్నదా అని బాధ కలిగింది రాధకు. అలా కొన్ని రోజులు గడుస్తూ వచ్చాయి. రాను రాను రాధ ప్రవర్తనకు సుబ్బమ్మ ఏమనాలో తెలియక మౌనంగా ఉండిపోతూ వచ్చింది. రాధను ఎన్ని మాటలన్నా ఎంత బాధ పెట్టినా రాధకు కోపమే రావడం లేదు. అన్నీ మౌనంగా భరించుకుంటుందే తప్ప అత్తగారిని ఏమీ అనడం లేదు. పోనీ ఇంట్లో ఏమైనా పని చేయకన్నా ఉందా అంటే అత్తగారికి మామగారికి తన భర్తకి అన్ని పనులు చకచకా చేసి పెట్టేసి అన్ని పనులు దగ్గరుండి చూసుకుంటుంది. ఎక్కడి నుండో తన కోసం ఒక మనిషిని తెచ్చుకుంది. రాత్రిపూట ఆరోగ్యంగా ఉండడానికి మంచి మంచి పలహారాలు చేయిస్తుంది. సమయానికి మందులు ఇస్తుంది. ఇలా ఏ పనిలో వెతుకుదామన్నా లోపమే కనిపించడం లేదు. అయినా ఏదో ఒక వంక పెట్టుకొని కోడల్ని ఏదో ఒకటి అనాలన్న ఆశ మాత్రం వదల్లేదు. అలా రాధను ఎన్నో మాటలు అనడం, రాధ ఏమాత్రం స్పందించకుండా తన పని తను చేసుకుంటూ ఉండేది. కొంతకాలానికి రాధను అంటున్న మాటలకి భర్త, కొడుకు చూస్తున్న చూపులు చాలా ఇబ్బందికరంగా అనిపించేది సుబ్బమ్మకు. రాధ మంచితనానికైనా సుబ్బమ్మ తన గయ్యాలితనాన్ని తగ్గించుకుంది. అలా చాలా రోజులు గడిచిపోతూ వచ్చాయి. అకస్మాత్తుగా రాధ ఒకరోజు గట్టిగా అరవడం వినిపించింది సుబ్బమ్మకు. ఎప్పుడూ రాధ గొంతు అంత పెద్దగా వినిందే లేదు సుబ్బమ్మ. ఒక్కసారిగా ఆశ్చర్యపోయి అసలు ఏం జరిగిందో చూద్దామని అక్కడికి వెళ్ళింది.
చూడండి అత్తయ్య, లక్ష్మి ఇక్కడ శుభ్రంగా ఊడవడం లేదు. ఇది ఈ రోజుటిది కాదు, ఒక నాలుగు రోజుల నుండి చూస్తున్నాను. హడావిడి హడావిడిగా తుడిచేసి వెళ్ళిపోతుంది. ఈ రోజు గట్టిగా చెబుదామని ఇక్కడ నిలుచొని సరిగ్గా గట్టిగా తుడు అని చెబుతూ ఉంటే, నాకు తెలుసులే ఎలా తుడవాలో, మీరు నాకు చెప్పనక్కర్లేదు అని పొగరుగా సమాధానం చెబుతుంది. ఇటు చూడు లక్ష్మి, నా గురించి ఏమనుకుంటున్నావో ఏమో, నీకు జీతం ఇచ్చి పనులే పెట్టుకుంటుంది నువ్వు పని శుభ్రంగా చేస్తావని. అంతేకాని నీ ఇష్టానుసారం చేసుకుంటూ వెళ్ళిపోతే ఎప్పటికప్పుడు నీ జీతం నీ చేతికి వస్తుందిలే అని అని మాత్రం అనుకోకు. నువ్వు పని సక్రంగా చేస్తేనే నీకు డబ్బులు చేతికి వస్తుంది. అది గుర్తు పెట్టుకో. ఈసారి ఇలా నువ్వు నాతో మాట్లాడావో నిన్ను పనిలో నుంచి తీసేయడం నాకు నిమిషంలో పని. తీసుకునే డబ్బులకి న్యాయం చెయ్యాలని నీకైనా ఉండాలిగా.
అలా రాధ మాట్లాడుతూ ఉంటే సుబ్బమ్మ ఆశ్చర్యంగా అబ్బరంగా రాధను చూస్తూ ఉండిపోయింది. రాధ అంత గట్టిగా అంత ఉందాగా మాట్లాడడం ఎప్పుడూ చూసి ఉండలేదు. దానికి ఎంతో ఆశ్చర్యపోయింది సుబ్బమ్మ. మనసులో ఎన్నో ఆలోచనలు.
ఏంటి, రాధకు ఇంత కోపం ఉందా? ఇలా కూడా మాట్లాడడం వచ్చా? మరి ఏ రోజు నన్నెందుకు మాట్లాడలేదు? మరి ఎన్నోసార్లు నేను బాధ పెట్టాను కదా.
ఎన్నోసార్లు అవమానించాను కూడా. ఒక్కసారి కూడా నాతో ఇలా మాట్లాడలేదే. నాపై ఉన్న తనకి గౌరవమా, లేదా వేణు నాతో అలా మాట్లాడొద్దని హెచ్చరించాడా? ఏదేమైనా ఈ అమ్మాయి ప్రత్యేకతమే. ఇందులో నాదే తప్పు ఉంది. ఎన్నోసార్లు లక్ష్మి ముందు రాధను అవమానిస్తూ మాట్లాడాను. అందుకే లక్ష్మి కూడా రాధను చులకంగా మాట్లాడింది. ఇంటి పని చేయమని చెప్తే రాధకు ఎదురు సమాధానం చెప్పేదాకా వచ్చింది. ఇది నేను చేసిన తప్పే. తనకు తానుగా నిర్ణయించుకున్నా సరే, లేక వేణు హెచ్చరించినా పర్వాలేదు. ఏదేమైనా సరే రాధ ఓపికకు మెచ్చుకొని తీరవలసిందే. నేను ఇంత బాధ పెడుతున్నా కూడా నన్ను తిరిగి ఒక్క మాట కూడా అనకుండా భరించుకుంటూ తన హద్దులో తను ఉంది. ఖచ్చితంగా రాధను ఈ విషయంలో మెచ్చుకోవలసిందే. ఇక నుంచి రాధకు ఎటువంటి ఆపద రాకుండా నేను జాగ్రత్త పడాలి.
అలా మనసులో అనుకున్న సుబ్బమ్మ అప్పటి నుండి తన ప్రవర్తన మార్చుకుంది. రాధను ఇబ్బంది పెట్టడం, బాధ పెట్టడం మానేసింది. సూటిపోటి మాటలు అనడం కూడా తగ్గించింది. తన చేతనైన రాధ తనని ఎదిరించకుండా ఒక్క మాట కూడా అనకుండా తన పని తను చేసుకుంటూ పోవడం సుబ్బమ్మకి బాగా అర్థమయ్యింది. సుబ్బమ్మకు తనపై కోపం రావడం లేదు. రాధ పని చేస్తున్నప్పుడు అందులో లోపాలు వెతకడం లేదు. సుబ్బమ్మ ప్రవర్తనలో మార్పు వచ్చింది. నెమ్మది నెమ్మదిగా సుబ్బమ్మలో వచ్చే మార్పు భర్త, కొడుకు గమనించారు. వేణుకు అది చూసి చాలా సంతోషం అనిపించింది.
రాధా, ఎంతో ఆశ్చర్యంగా ఉంది మా అమ్మను చూస్తుంటే. మా అమ్మ ఇంత ప్రశాంతంగా ఉండడం నాకు ఊహొచ్చినప్పటి నుండి చూడనే లేదు. ఊరు ఊరంతా తన గయ్యాలి అన్న సంగతి బాగా తెలుసు. అంతెందుకు, మా మేనమామే నాకు పిల్లనివ్వడానికి తన గయ్యాలితనం వల్ల ఒప్పుకోలేదు. కేవలం మా అమ్మ గయ్యాలితనం వల్లే. ఇక ఊరిలో కూడా ఆ సాహసం చేయలేకపోయారు. అయితే మీ పెద్దమ్మ మాత్రమే ఈ పెళ్లికి ఒప్పుకొని ఆ సాహసం చేసింది. ఆ రోజుల్లో కూడా నాకు ఒకటే దిగులు, నువ్వు మా అమ్మ గయ్యాలితనానికి ఏమైపోతావో అని. నువ్వు ఎన్నో మాటలు భరిస్తూ ఉంటే నేను చాలా బాధపడుతూ ఉండేవాడిని. మా అమ్మకు ఎదురు చెప్పలేక, నీకు నచ్చ చెప్పలేక నాలో నేను సతమతమైపోయేవాడిని. కానీ ఇంత త్వరగా మా అమ్మ మారుతుందని నేను అస్సలు ఊహించలేదు. అసలు నీకు ఇది ఎలా సాధ్యమైంది?
నేను ఇందులో ఏమీ చెయ్యలేదండి.
కేవలం ఓపిక సహనంతో ఉన్నాను అంతే. అవే ఆయుధాలుగా ఎంచుకున్నాను. నేను చాలా చిన్నపిల్లగా ఉన్నప్పుడే మా అమ్మ నాన్న చనిపోయారు. అప్పటికి మాకు ఆస్తులు బాగానే ఉండడం వల్ల అవి నాకే చెందుతాయి అని మా నాన్నగారు ప్రకటించడంతో అదంతా నా పేరును వచ్చి చేరింది. అయితే మా పెద్దమ్మ మా పెదనాన్న నన్ను చేరదీసి పెంచారు. ఒక్కగానొక్క ఆడపిల్లని. మా నాయనమ్మ నన్ను ఎక్కడా వదలడానికి ఇష్టపడలేదు. పెద్దమ్మ కూడా నన్ను ఇంతకాలం భరించుకుంటూ వచ్చింది. అయితే మా పెదనాన్న నా పేరు మీద ఉన్న ఆస్తిని చిల్లి గవ్వ కూడా ముట్టుకోకుండా నా కోసమే వదిలేశాడు. అది మా పెద్దమ్మకి ఏమాత్రం నచ్చలేదు. తను అది భరించలేక నన్ను చాలా బాధలు పెట్టేది, హింసించేది, నానా మాటలు అంటూ ఉండేది. అవన్నీ మొదట్లో తట్టుకోవడం నా వల్ల అయ్యేది కాదు. ఎన్నోసార్లు సమాధానం చెప్పడానికి ప్రయత్నించాను. నా తప్పేంటో తెలియక నాలో నేనే ఇబ్బంది పడుతూ ఉండేదాన్ని. ఎదురు మాట్లాడితే పెద్దమ్మ నాకు శిక్ష వేసేది. పెదనాన్న నచ్చజెప్పాలని చూసినా పెద్దమ్మ వినేది కాదు. అలా చాలా రోజులు బాధపడిన తర్వాత ఒకరోజు అక్కడి నుండి ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోవాలని అనుకున్నాను. అదే రోజు మా నాయనమ్మ నన్ను చూసి ఆపింది. ఆ రోజు మా నాయనమ్మ చెప్పిన మాటలు నన్ను, నా జీవితాన్ని మార్చేశాయి. చూడమ్మా రాధా, నువ్వు మీ పెద్దమ్మ పెట్టే బాధలను భరించలేకపోతున్నావని, దాని గురించి నువ్వు బాధపడుతున్నావని నాకు తెలుసు. ఈ విషయం ఎన్నోసార్లు నీకు నచ్చ చెప్పాను కూడా. ఇప్పుడు నువ్వు ఇక్కడ ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోవాలి అని అనుకునేదాకా వచ్చావు. అందుకే ఒక సంగతి నీకు ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాను. ఇక్కడ మీ పెద్దమ్మ, ఈ ప్రపంచంలో ఇలాంటి వాళ్ళు చాలామందే ఉంటారు. కారణం లేకుండా పక్క వాళ్ళని ఇబ్బంది పెట్టడం అంటే అందరికీ చాలా ఇష్టమైన పని. ఎక్కడైనా ఇటువంటి మనుషులు నీకు తగలవచ్చు. అలా అని ఎంతమంది దగ్గర నువ్వు పారిపోతావు? ఇటువంటి వారికి నీ సమాధానం నీ ధైర్యమే. ఇలా నువ్వు భయపడి బాధపడి పారిపోయావంటే నువ్వు వాళ్ళని గెలిపించినట్టే. నువ్వు మీ పెద్దమ్మ అన్న మాటలకి బాధపడి ఏడవడం వల్ల తన మనసులో తను గెలిచాను అన్న రాక్షస ఆనందం పొందుతుంది. అదే ఆ మాటలేమీ పట్టించుకోకుండా నిన్ను నువ్వు సమాధాన పరుచుకుంటే అప్పుడే మీ పెద్దమ్మ నోటికి తాళం పడుతుంది. గుర్తుపెట్టుకో, వాళ్ళేదో అన్నారని నువ్వు ఓడిపోయి వాళ్ళ ఆశయాన్ని నిలబెడుతున్నావు, నువ్వు ఓడిపోతున్నావు. ఇక్కడ మీ పెద్దమ్మ, ఇంకొక చోట ఇంకొకరు.
ఎప్పుడైనా నీ సహనంతోనూ నీ మౌనంతోనే గెలవగలుగుతావు. అంతేకాని నువ్వు ఇలా దిగాలు పడితే ఓడిపోతావు. ఇది కానీ నువ్వు అలవాటు చేసుకుంటే నువ్వు ఎక్కడికి పారిపోన అవసరం లేదు. నేను చెప్పినట్టుగా చెయ్యి, ఇక నీకు బాధ అనేదే ఉండదు. ఆ రోజు మా నాయనమ్మ చెప్పిన మాటలు నా మనసును తాకాయి. నాయనమ్మ చెప్పిన దాంట్లో నిజముంది. అవును, నేనెందుకు భయపడాలి అనిపించింది. అప్పటి నుండి నా జీవితంలో ఒక బంధాన్ని అలవాటు చేసుకున్నాను. ఎవరైనా నన్ను ప్రత్యేకించి హింసించి బాధ పెడుతున్నారు అంటే వారు నా బాధని ఓటమిని కోరుకుంటున్నారు. అటువంటి వారికి నేను ఓడిపోయి వాళ్ళకి సంతోషం పెట్టడం కంటే నేను మౌనంగా ఉండి భరిస్తూ ఆనందపడుతున్నానని తెలుసుకున్నాను. ఆ రోజుటి నుండి మా పెద్దమ్మ మాటలు నన్ను ప్రభావితం చేయలేకపోయాయి. రాను రాను నన్ను నేను ఆ విధంగా మార్చుకోగలిగాను. ఆ విషయం గ్రహించిన పెద్దమ్మ నెమ్మది నెమ్మదిగా నన్ను అనడం కూడా తగ్గించేసింది. ఇక చివరిగా నన్ను ఏదో విధంగా ఏడిపించాలనే ఉద్దేశంతో తెలిసి తెలిసి ఈ సంబంధం మాట్లాడింది. లేకపోతే మీ అమ్మగారు గయ్యాలి అన్న సంగతి ఊర్లో అందరికీ తెలుసు కదా. మా పెద్దమ్మ కావాలని ఈ సంబంధం కుదిరించింది. అయితే అప్పుడు కూడా నేను భయపడలేదు. నేను దేనినైతే ఆయుధంగా ఎంచుకున్నానో దానినే నమ్ముకొని పెళ్లి చేసుకున్నాను. మీరు మంచివారు కనుక నేను అనుకున్న దారిలోనే నడిచాను. దేవుడి దయవల్ల అత్తయ్యలో కూడా మార్పు వచ్చింది. మనకంతకంటే ఏం కావాలి?
బాగా చెప్పారు మీ నాయనమ్మ. నీ జీవితాన్ని ఇచ్చే మాటలివి. అంతేకాదు, నా జీవితానికి కూడా వెలుగునిచ్చే మాటలివి. నీలాంటి అమ్మాయి నా జీవితంలో రాకపోయి ఉంటే ఈ పాటికి నా జీవితం చిన్నాభిన్నం అయిపోయి ఉండేది. మీ నాయనమ్మ చెప్పిన మాటలతో నిలబడి నా జీవితాన్ని కూడా నిలబెట్టావు. నేనెప్పుడూ భయపడేవాడిని, ఏ ఆడపిల్లైనా మా అమ్మ నోటిని ఎలా భరించగలదు అని. నీలాంటి అమ్మాయి దొరకడం నిజంగా నా అదృష్టం రాదా. కష్టంలో నుంచి గొప్ప సిద్ధాంతం నేర్చుకున్నావు.
అలా గయ్యాలి అత్త రాధ మౌనానికి ధైర్యానికి తల వంచింది. రాధ ఎంచుకున్న ఆయుధాలు అటువంటివి. చాలా కొద్ది మందికే ఇటువంటి ఆత్మవిశ్వాసం ఉంటుంది. రాధ ఇంటి పనిని కానీ అత్తను కానీ నిర్లక్ష్యం చేయలేదు. తన పనిని ఎప్పుడూ శ్రద్ధగానే చేసింది. ఎవరినీ అవమానించలేదు. కేవలం తన మౌనం సహనంతోనే అత్తగారిలో మార్పు తెచ్చుకుంది. ఎంత కష్టమైనదో అయినా తన ఓపికతో సాధించుకుంది.
రాధ నాయనమ్మ చెప్పినట్టు చుట్టూ ఎంతోమంది పక్క వాళ్ళని ఇబ్బంది పెట్టడానికే ఉంటూ ఉంటారు. దానికి కారణం కూడా ఉండదు. అటువంటి వారిని ఎదుర్కోవాలి అంటే ఇటువంటి ఆయుధాలు తప్పనిసరి. కథ నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేసేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకున్నాం.